వృశ్చికరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, షష్టమ చంద్రశుక్రులు సంచారం, అష్టమంలో రవిబుధ గురుడు యొక్క సంచారం, దశమంలో కుజకేతులు సంచారం. వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కుటుంబంలో ఖర్చు స్థానం పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకుంటారు. పంచమ శనైశ్వరుని సంచారం వల్ల జీవితకాలంలో కొన్ని నిర్ణయాలు మీ మనసుకు అసంతృప్తి వాతావరణం కలుగచేయకుండా జాగ్రత్తలు పాటించండి. చంద్రుడి యొక్క సంచారం షష్టమ స్థితిలో ఉండటం వల్ల కొంత మనసుకు నచ్చనటువంటి పనులకు అగ్రి అయి ముందుకెళ్లాల్సిన అవసరాలు గోచరిస్తున్నాయి. అంటే చూడండి, వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. వృత్తి వ్యాపారాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వ్యాపారపరమైన లాభాల కన్నా వ్యాపారంలో సానుకూలంగా ముందుకెళ్లే పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. దశమ కుజకేతుల సంచారం వల్ల ప్రతి వృత్తి వ్యాపారంలో కొంత టెన్షన్స్తో కూడుకున్న వాతావరణం మారిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల విపరీత ప్రయాణాలు, విపరీతంగా తిరగటం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, స్థిరత్వం లేకుండా ఆందోళనతో కూడుకున్న నిర్ణయాలు తీసుకోవటం, అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. మరి సప్తమ శనైశ్వరుని యొక్క దృష్టి ఈ రాశివారికి కుటుంబ జీవిత భాగస్వామి విషయంలో ఉన్న కొన్ని అనుమానాలు కానీ, అనిశ్చిత వాతావరణం కానీ, జీవిత భాగస్వామి నిర్ణయాలను కూడా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ వృశ్చిక రాశి వారు కొంత కుటుంబ విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకోవటం, అని అనుకున్న విషయాల్లో ధైర్యంగా ముందుకెళ్తూ కుటుంబ వ్యక్తుల్ని మనం పరిగణలోకి తీసుకోకపోతేనే సమస్యలు పెరుగుతాయి. కాబట్టి ఎప్పుడూ జీవిత భాగస్వామి విషయాల్లో సహాయ సహకారాలు పొందడం వల్ల జీవితంలో విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి అష్టమ రవి బుధ గురుల సంచారం వల్ల, దక్షిణామూర్తి ఆరాధన వల్ల, గురుబలాన్ని పెంచుకోవటం వల్ల, గురువారాల విశేష ఆరాధన వల్ల వృత్తి వ్యాపారాల్లో చక్కటి విజయాలు లాభిస్తాయి. కాబట్టి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంది. ఉద్యోగస్తులకు చివరి నిమిషంలో ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. గతంలో ఉద్యోగం వచ్చినప్పటికీ కూడా ప్లేస్మెంట్ లేక అవకాశాలు రాక కొంత ఆలస్యమవుతూ ఉండేటువంటి వృశ్చిక రాశి వారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. కాబట్టి వారం ప్రారంభంలో వచ్చే వ్యతిరేక పరిస్థితులకు ఉపశమనం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు వెళ్ళి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మరి లీగల్ స్పెక్యులేషన్స్, మధ్యవర్తిత్వం విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం వృశ్చిక రాశి వారికి అత్యంత సూచన మేరకు మనం చెప్పదగ్గ సూచనగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దశమ కుజకేతుల సంచారం వల్ల శక్తికి మించి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేయటం, మధ్యవర్తుల విషయాల్లో మనం ముందుగా ఉండి ఇప్పించటం, ఇవ్వటం, మధ్యలో ఉండటం, కోర్టు వ్యవహారాలు, లీగల్ విషయాల్లో తగిన శ్రద్ధ పాటించినట్లయితే ఈ రాశి వారికి అనవసర వ్యవహారాల్లో ప్రలోభాలకు గురి కావటం, మంచితనంతో సమస్యలు కొని తెచ్చుకోవటం లాంటి సమస్యలు ఇచ్చే జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మరి ఈ రాశి వారికి అర్ధాష్టమ రాహు సంచారం వల్ల రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు తగిన శ్రద్ధ పాటించండి. మరి నరఘోష పెరగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. మరి జీవిత భాగస్వామి విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. కుటుంబంలో చేసే శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. మరి ఈ రాశి వారికి అనవసర ధనమూలకమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. రుణబాధల నుంచి, ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో మాతంగి కవచాన్ని చదువుకోండి, చాలా విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. అలాగే ప్రతిరోజు వృశ్చిక రాశి వారు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం వల్ల శుభప్రదమైన ఫలితాలను పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. మనోధైర్యంతో ప్రతి పనిలో, ప్రతి విషయంలో కూడా చక్కటి సానుకూలమైనటువంటి శుభప్రదమైన ఫలితాలతో విజయాలు సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు.